చేస్తున్నారు కానీ బట్ జగనన్న ఇప్పుడు అవినాష్ రెడ్డిని పెట్టాడు ఎంపీగా. అవినాష్ రెడ్డి వస్తాడు మళ్ళీ, వైసీపీనే వస్తుంది అక్కడ.
అంటే ఇప్పుడు షర్మిల గారు మొన్న తెలంగాణలో పోటీ చేసి ఇప్పుడు ఆంధ్రలో పోటీ చేస్తున్నారు కదా, సో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి సొంత చెల్లెలు. సో అయితే అంటే ఓట్లు ఏమన్నా డివైడ్ అయ్యే, సో ఓట్లు ఏమైనా సెపరేట్ అయ్యే ఛాన్స్లు ఏమైనా ఉన్నాయా?
డివైడ్ అయితే ఏం అవ్వవు. 99% అయితే కినా అవినాష్ రెడ్డి గెలుస్తాడు. ఎందుకంటే ప్రీవియస్ నుంచి చాలామంది ఉన్నారు ఎంపీగా, అంటే తెలుగుదేశం పార్టీ ఆపోజిట్ ఉన్నారు. కానీ షర్మిల అనే ఆమె ఇక్కడ పోటీ చేసి కాంగ్రెస్ సైడ్ చేసింది, మళ్ళీ ఏపీలోకి వచ్చి అక్కడ చేయాలనుకుంటుంది. సో ఆమె కొత్తగా వచ్చింది కాబట్టి ఎవరు ఆమెను ఓట్లు వేసి గెలిపించారని నా ఒపీనియన్.
ఇప్పుడు ఇంతకుముందు కడప నుంచి ఇప్పుడు చూసుకుంటే వివేకానంద గారు షర్మిల గారిని అక్కడ పోటీ చేయించాలని అట్లానే చిన్న బయోపిక్ కూడా వచ్చింది కదా, సో కడపే మీది. సో ఎట్లుంది ఆ బయోపిక్లో ఎంతవరకు నిజాలు ఉన్నాయంట?
అది యాక్చువల్గా నేను చూడలేదు, ఎందుకంటే నాకు యాంటీ కాబట్టి నేను చూడను. నేను వైసీపీ ఫ్యాన్ కాబట్టి నేను చూడను, జగన్ ఫ్యాన్ కాబట్టి చూడను.
ఓకే,
ఆల్వేస్ జగన్ అన్నే వస్తాడు ఈసారి కూడా.
ఎట్లు అంటే యాంటీ అంటున్నారంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి రూలింగ్ మీకు నచ్చిందనే చెప్పాలి.
అండ్ యా చెప్పు. యా, నాకు అంటే నచ్చిందంటే ప్రజెంట్ ప్రీవియస్గా చూసినట్టయితే ప్రీవియస్ ప్రభుత్వంలో ప్రతి బీదవాడికి అంతో కొంత మంచి జరిగిందంటే జగనన్న ప్రభుత్వంలో జరిగింది. ఎందుకంటే ఎంప్లాయీస్కు జగనన్న నచ్చడు, ఎందుకంటే బడ్జెట్ ఇట్లా తీసుకొస్తాడు, అప్పులు చేసి ఇస్తాడని చెప్పి. మనకు మెయిన్ ఏంటంటే ఇప్పుడు ఈ అమ్మఒడి తర్వాత గవర్నమెంట్ స్కూల్స్లో కంప్లీట్గా ఇంగ్లీష్ చేశాడు. ప్రీవియస్గా నేను గవర్నమెంట్ స్కూల్లోనే చదివాను, మేము 10th వరకు నేను గవర్నమెంట్ స్కూల్లో చదివాను. కానీ నాకు ఆ స్ట్రగుల్ ఏందో నాకు ఇప్పుడు తెలుస్తుంది, జాబ్ చేస్తున్నప్పుడు తెలుస్తుంది ఆ కమ్యూనికేషన్ స్కిల్స్ అయితేనేమి, ఆ ఎన్విరాన్మెంట్ అయితేనేమి. సో ఇప్పుడు చాలా ఇబ్బంది పడుతున్నా. మెయిన్ అయితే నాకు ఆ గవర్నమెంట్ స్కూల్స్లో కంప్లీట్ ఇంగ్లీష్ అనేది చేయడం అనేది నాకు బాగా నచ్చింది. తర్వాత అమ్మఒడి ఏంటంటే చాలా వరకు పిల్లల్ని స్కూల్కి పంపిస్తున్నారు. ఎట్లా సరిగా డ్రెస్సులు లేకపోవడము, వాళ్ళకి ఆ మనీ లేకపోతే ఎందుకు ఏం పోయినావులే ఇక్కడ ఉండు అని పనులకు పిలిచిపోవడము. ఇప్పుడు జగనన్న అమ్మఒడి వల్ల అంటే 100% స్కూల్కి వెళ్ళి చదువుకుంటున్నారా అంటే అది నేను కరెక్ట్ కాదన్ను, బట్ అట్లీస్ట్ ఒక 70% అయితే వెళ్ళి చదువుకోగలుగుతున్నారు, పంపించగలుగుతున్నారు. అది
ఓకే, ఎడ్యుకేషన్ పరంగా చాలా బెటర్గా చేశారంటారు.
ఎడ్యుకేషన్ పరంగా బాగా డెవలప్ చేశారు,
సో అంటే మిగతా సంక్షేమ పథకాలు ఇవన్నీ కూడా చూసుకుంటే మనకి జనాలకి ఎలాంటి ఉపయోగం లేదు, ఎడ్యుకేషన్ పరంగా ఇది ఒక్కటే మంచిగా చేశారు అంటున్నారు కదా. సో మిగతా విషయాల్లో చూసుకుంటే అభివృద్ధి కావచ్చు, సచివాలయం కావచ్చు, సో క్యాపిటల్ సిటీ ఇదంతా.
మంచిగా చేసినారు. ఒకప్పుడు సచివాలయాలు అంటే వాలంటరీ వ్యవస్థ, మెయిన్ వాలంటరీ వ్యవస్థ మన కరోనా టైంలో చాలా వరకు మనకు హెల్ప్ఫుల్గా ఉన్నారు చాలామంది. సో ఆ వాలంటరీ వ్యవస్థ అనేది బాగా నచ్చింది. దట్టు ఏంటంటే ఒకప్పుడు సచివాలయం లేకపోతే కన్నా మనం డైరెక్ట్ మండలాలకు వెళ్ళి ఒక పాస్బుక్ చేయించుకోవాలన్నా కానీ, ఒక ఇంటి స్థలం రిజిస్టర్ చేయించుకోవాలన్నా కానీ, సో ఏది చేయించుకోవాలన్నా కానీ చాలా లాంగ్ టైం ప్రాసెస్ పట్టేది. అంటే మన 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 విలేజ్ నుంచి మండలంకి వెళ్ళి చేయించుకునేంత కెపాసిటీ కొంతమందికి లేదు, చదువుకోలేదు కాబట్టి కొంత అన్ఎడ్యుకేటెడ్ పీపుల్స్కి. ఇప్పుడు ఏంటంటే మన విలేజ్లోనే సచివాలయం ఉంది కాబట్టి మన పంచాయతీలోనే డైరెక్ట్ వెళ్ళి అక్కడికి వెళ్ళి చేసుకున్నాం కాబట్టి ఫాస్ట్గా అయిపోతుంది. రిజిస్ట్రేషన్స్ కానీ పాస్బుక్స్ అయితేనేమి ఏదైనా కానీ.
ఓకే, మరి సిద్ధం అంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు, సిద్ధమేనా గెలిపించడానికి మరి?
సిద్ధమా అంటే సిద్ధమే ఉంటుంది.
నాకు తెలిసి 80% జగన్ అన్నే వస్తాడు ఈసారి.
ఓకే, మరి అంటే
ఒకవేళ మేబీ ఛాన్సెస్, ఎందుకంటే ఇప్పుడు pawan kalyan కూడా ఇప్పుడు ఇందులో వచ్చాడు కాబట్టి తెలుగుదేశంలోకి, మేబీ అంత లాస్ట్ టైం మాదిరి ఇట్లా 150 సీట్లు వచ్చి అంత విన్ కాకపోయినా కానీ యావరేజ్గా ఒక ఎంత లేదన్నా ఒక 120 సీట్లు అయితే పక్కా వస్తాయి. ఈసారి జగన్ అన్నే వస్తాడు కంపల్సరీ, రావాలని కోరుకుంటున్నాను.
ఓకే, అంటే ఇప్పుడు మరి ముగ్గురు కలిసి వస్తున్నారు కదా బ్రదర్, pawan kalyan గారు, chandrababu నాయుడు గారు, అలానే బీజేపీ. సో
ఎందుకు కలిసి వచ్చినా కానీ అంటే పీపుల్ ఎట్లుండాలంటే, మైండ్ సెట్లు ఎట్లుండాలంటే, ఇప్పుడు మనం చూసుకుంటే ఎడ్యుకేటెడ్ పీపుల్సే చాలా ఎక్కువ మంది ఉన్నారు ఓటింగ్. అంటే లేడీస్ అయితేనేమి, ఇప్పుడు డ్వాక్రా మహిళలు అయితేనేమి, తర్వాత విలేజ్ పీపుల్స్ అయితేనేమి, ఓన్లీ ఎంప్లాయీస్ ఒకటి యాంటీగా ఉన్నారు జగన్ అన్నకి. అంటే వాళ్ళ యాజ్ ఏ ఎడ్యుకేటెడ్గా నాకు కూడా ఇట్లా బడ్జెట్ అంటే మనకు ఎందుకు ఇట్లా తీసుకొస్తున్నాం, మన రాష్ట్రానికి అప్పుల్లో పోతుంది అని నాకు కూడా నచ్చదు. బట్ కానీ చాలా బీద ప్రజలకు మంచి జరిగింది కాబట్టి ఆల్రెడీ మైండ్లో ఉండిపోయింది వాళ్ళకి.
అయితే ఇప్పుడు లాస్ట్ టైం chandrababu నాయుడు గారే వచ్చినట్లయితే ఇప్పుడు ఏపీ కూడా హైదరాబాద్ని మించిపోయేదని కూడా అంటున్నారు కదా.
ఒకటి హైదరాబాద్లో ఏపీ చేయాలంటే చాలా లాంగ్ టైం ప్రాసెస్ అది. ఇది ఆల్రెడీ డెవలప్ అయింది, అయిన తర్వాత మనకు డివైడ్ అయింది కాబట్టి సో మనకి చాలా టైం పడుతుంది. అది ఏపీ హైదరాబాద్లో కావాలంటే కానీ చాలా టైం పడుతుంది. అంతమంది పీపుల్స్ కూడా మన ఏపీలో లేరు.